పండుముసలి దగ్గర నుంచి చిన్న పిల్లల దాకా అందరూ తినగలిగే మంచి sweet రెసిపీ అండి. అలాగే చాలా హెల్దీ కూడా. దీనికోసం ముందుగా ఒక కప్పు మినపగుళ్ళు తీసుకొని లైట్గా ప్యాన్ ఫ్రై చేసుకోండి. ఇది 50% ఫ్రై అయిన తర్వాత అరకప్పు దాకా పెసరపప్పు తీసుకోండి. అచ్చం మినపగుళ్ళు అయితే అంత టేస్ట్ ఉండదు కాబట్టి పెసరపప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇవి రెండు ఫ్రై అయిన తర్వాత ఈ రెండింటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత ఒక 2 కప్పుల దాకా బెల్లం తీసుకోండి. ఇప్పుడు 2 కప్పులు బెల్లానికి ఒక కప్పు వాటర్ పోసుకొని లైట్గా మరిగి కొంచెం చిక్కబడితే చాలు, పాకం ఏం అవసరం లేదండి. ఈ పాకాన్ని దించి చల్లారిన తర్వాత ఇందాక మనం ఫ్రై చేసుకున్నటువంటి మినపగుళ్ళు పెసరపప్పును మిక్సీ పట్టుకొని ఫైన్గా, అంటే మెత్తగా ఏం అవసరం లేదు, రవ్వ రవ్వగా పట్టుకున్న తర్వాత ఈ చల్లారిన పాకంలో పోసుకోవాలండి. ముందే పోస్తే గడ్డగట్టిపోతుంది కాబట్టి పాకం చల్లారిన తర్వాత ఆ మినపగుళ్ళు పిండిని పోసి కలుపుకున్న తర్వాత అది కొంచెం దగ్గర పడ్డ తర్వాత అందులో ఒక కప్పు దాకా పాలు యాడ్ చేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో పాలు యాడ్ చేసుకోండి. పాలు పోసిన తర్వాత కొంచెం దగ్గర పడ్డ తర్వాత ఇలాచి పౌడర్, అలాగే 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకోండి. ఇలా కొంచెం బాగా దగ్గర పడ్డ తర్వాత మీకు నచ్చిన షేప్లో బౌల్లో వేసుకోవచ్చు, బర్ఫీ లాగా చేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు అండి. చాలా హెల్తీకరమైనటువంటి రెసిపీ అండి. మనకి సున్నుండలు తిన్న పిల్లలు కూడా ఇది చాలా ఈజీగా టేస్టీగా తినేస్తారు. రెసిపీ నచ్చిందా? అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.